హాయ్ ఫ్రెండ్స్, నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్నది 5 సెంట్ల బిట్ అండి. అంటే 66కు 33 కొలతలండి అడుగులలో. ఇది మనకు ఒక సెంటు 16 లక్షలు, అంటే 16 ల్యాక్ అండి. సో నార్త్ ఫేస్ అంటే ఉత్తరపు ముఖం అండి ఇది. ఎవరికైనా కావాలంటే కాల్ చేయండి. ఇది మనకు కడప డిస్టిక్ ఓం శాంతి నగర్లో మనకు అవైలబుల్గా ఉందండి. వాళ్ళు చెప్పడము 16 ల్యాక్, తగ్గింపు లేదని చెప్పారండి. సో ఇది ఫ్రెండ్ పూర్తి వివరాలు. ఎవరికైనా కావాలంటే నెక్స్ట్ స్టెప్ మనం తీసుకుంటామండి. ప్రీవియస్ వీడియోస్ దయచేసి చూడండి. షార్ట్స్ కూడా కొన్ని ఉంటున్నాయి ఫ్రెండ్స్, ఆ షార్ట్స్ కూడా గమనించండి. మంచి మంచి స్థలాలు ఉంటున్నాయి. సో ప్రీవియస్ వీడియోస్ కూడా తప్పకుండా చూడండి. ఏమైనా కావాలంటే నాకు కాల్ చేయండి friends. Thank you friends, thank you for watching. మరి షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పూర్తి వివరాల కోసం నాకు వాట్సాప్ పంపించండి.